సో పప్పు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి ఇప్పుడు కానీ తింటే చాలా బాగుంటుంది. హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు అయితే నేను tamato pappu చేస్తున్నాను. మా ఇద్దరికే కాబట్టి నేను ఈ చిన్న గ్లాస్తో తీసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది పప్పు అయితే. వేడి వేడి అన్నంలోకి అప్పటికప్పుడు తిన్నామంటే చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ చిన్న గ్లాస్ టీ గ్లాస్ అంత బ్యాళ్ళు తీసుకుంటున్నాను. వీటిని వాష్ చేసుకోవాలన్నమాట రెండు మూడు సార్లు. నేనైతే నీళ్ళు ఇన్ని తీసుకుంటున్నానండి అందాజుకనమాట. మరీ ఎక్కువ తీసుకోకూడదు, మరీ తక్కువ తీసుకోకూడదు అనమాట. మీడియంగా తీసుకోవాలి వాటర్ అయితే. టమోటా పప్పులో మెయిన్ టమోటాలే కాబట్టి పెద్దవైతే నాలుగు అలా తీసుకోండి, చిన్నవైతే ఐదు అలా తీసుకోండి. నేను పెద్దవి రెండు తీసుకుంటున్నాను, చిన్నవి మూడు తీసుకుంటున్నాను అనమాట. ఇలా మాగినవి అయితే చాలా బాగుంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది పప్పు అయితే. సో వీటిని కట్ చేసుకుందాము. కట్ చేసేటప్పుడు ఈ పార్ట్ తీసేసుకోండి, ఎందుకంటే ఇది మంచిది కాదంటారు తింటే. సో ఈ పార్ట్ అయితే కట్ చేసేసుకోండి. సో టమోటాలను అయితే ఇలా కట్ చేసుకోవాలన్నమాట చిన్నగా, బాగా ఉడికిపోతాయి ఇలా అయితే. సో కుక్కర్లోకి వేసేద్దాం ఇప్పుడు మనము. నెక్స్ట్ ఒక ఉల్లిపాయ తీసుకోవాలండి. దీన్ని చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలో. ఉల్లిపాయనైతే ఇలా కట్ చేసుకోవాలండి చిన్నగా. ఒక ఉల్లిపాయ వేసుకోవాలన్నమాట. ఇప్పుడే వేసుకోవాలి, తిరువాతకి మనం పోపుకేం వేసుకోము. సో ఉల్లిపాయ ఇప్పుడు వేసేసుకోవాలి మనము. సో పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ కొద్ది కారం వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి వేసుకోకూడదు అనమాట. సో కారం వేసుకోవాలి. నేనైతే కొద్ది వేసుకుంటున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా మాకు, సో వాళ్ళు తినాలి కాబట్టి నేను కొద్దిగా అయితే వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ వేసుకోలేదు. కారం ఉంటే పిల్లలు తినలేరు కదా. సో మీరు ఎలా తింటారో దాన్ని బట్టి కారం అయితే వేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర బాగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా కాడలున్న ఏం కాదు, దీంట్లో ఉన్న టేస్ట్ కూడా పప్పులోకి అంతా కలిసి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. సో కొత్తిమీర వేసుకుంటున్నాను. తర్వాత పోపు అయిపోయినాక కాసేపు ఉడికించినప్పుడు కూడా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను కొద్దిగా వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ కొంచెం చింతపండు వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఆల్రెడీ టమోటాలు వేసాం కాబట్టి చింతపండు కొద్దిగా వేసుకోవాలన్నమాట.
నెక్స్ట్ కొద్దిగా సాల్ట్, మరి ఎక్కువ వేసుకోవద్దండి, చూసి వేసుకోండి. తర్వాత కావాలన్నా వేసుకోవచ్చు మనం, మరి ఉప్పగా అయిపోతే అస్సలు తినలేము కదా. సాల్ట్ చూసి వేసుకోండి, తర్వాత వేసుకోవచ్చు. చాలామంది పైన నూనె పో నీళ్ళు పొంగకుండా నూనె వేసుకుంటారు కదా, సో నూనె కొద్దిగా వేసామనుకోండి పొంగదనమాట. ఇంకా మనం విజిల్ పెట్టేసుకోవడమే. విజిల్ పెట్టేసుకొని మెత్తగా ఉడికించుకోవాలండి. వీటన్నిటిని బాగా మెత్తగా ఉడకాలన్నమాట. మీ అందాజ్ విజిల్ అండి, మీకు ఎంత పెడితే పప్పు ఉడుకుతుందో అన్ని విజిల్లు పెట్టుకోండి. సో నేను అందాజుగా పెట్టుకుంటాను అన్నమాట. పప్పు ఉడికేలోపు మనం పోపుకి రెడీ చేసుకుందాము. పచ్చిమిరపకాయ ఒకటి తీసుకున్నాను అనమాట, ఎందుకంటే ఇది కారం ఉంది అందుకే ఒకటే ఒకటి తీసుకున్నాను. ఇవి చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట, ఆమ్లెట్కి కట్ చేసుకుంటాం కదా అలా. కారం ఉన్నాయండి అందుకే ఒకటి తీసుకున్నాను, కారం లేనివి అయితే రెండు తీసుకోండి. ఇంకా కొత్తిమీర కొద్దిగా తీసుకున్నాను, ఇంకా కరివేపాకు అనమాట. నేను చూపిస్తాను పోపులో ఎలా వేసుకోవాలి అని. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. సో పోపుకంతా రెడీ అండి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇంతేనండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇంకా ఆవాలు అవన్నీ యాజ్ యూజువల్గా మనం వేసుకునేవి. సో పోపుకైతే ఇవే అనమాట, రెడీ అయిపోయింది. పప్పు ఉడికినాక రాముకొని తర్వాత వేసేసుకోవడమే అనమాట. ఇంకా విజిల్ రాలేదు, సో విజిల్ వచ్చాక చూపిస్తాను నేను. అన్నం అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా హాట్ బాక్స్లోకి వేసాను. పాప వచ్చేసరికి ఇంకా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుందన్నమాట. సో వేడిగా ఉంటుంది పాప వచ్చేసరికి. విజిల్స్ వస్తున్నాయి, విజిల్ వచ్చేసాయండి. చూద్దాం పప్పు ఉడికిందో లేదో. మెత్తగా ఉడకాలన్నమాట, అప్పుడే బాగుంటుంది పప్పు టేస్ట్. సో ఉడికిందండి పప్పు అయితే. ఇప్పుడు దీన్ని రాముకుందాము. రాముకొని తర్వాత వేసుకోవాలన్నమాట. ఇలా ఉండాలండి పప్పు కన్సిస్టెన్సీ, మరీ నీళ్ళగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. ఇది పప్పు రామేసరికి గట్టిగా అయిపోతుంది. సో పప్పు అయితే రాముకోవాలండి మెత్తగా. సో పప్పు రాముకున్నాక ఒక్కసారి టేస్ట్ చూసుకోండి, సాల్ట్ ఏమన్నా అవసరం అవుతుందేమో అని. నాకు కొద్దిగా అవసరం అవుతుందండి, సో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను నేను. సో పర్ఫెక్ట్ అనమాట, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇప్పుడు తిరువాత పెట్టేద్దాం మనం పోపు. సో గిన్నె పెట్టుకొని పోపుకు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. సో నూనె వేడయ్యాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి.
ఒక ఒట్టిమిరపకాయ, ఇంకా మనం తీసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి వేసేయాలన్నమాట. పోపు బాగా వేగాలండి. సో పోపు వేగినాక పప్పు వేసేసుకోవాలన్నమాట. ఈ పప్పుని కాసేపు ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. సో పప్పు ఇలా ఉడికేటప్పుడే మనం కొత్తిమీర వేసేసుకుందామండి. ఇప్పుడు వేసుకుంటే ఈ ఫ్లేవర్ కూడా పప్పులో మిక్స్ మిక్స్ అయ్యి చాలా బాగుంటుంది టేస్ట్. సో కొత్తిమీర కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు కాసేపు ఉడికించుకుందాము. అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అన్నా ఉడికించుకోవాలండి. సో పప్పు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి ఇప్పుడు కానీ తింటే చాలా బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకోండి కావాలంటే, ఇంకా బాగుంటుంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ ట్రై చేయండి ఒకసారి, tamato pappu చాలా బాగుంటుంది అన్నంలోకి. బ్యాచిలర్స్ కానీ ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా తొందరగా అయిపోతుంది కూడా. సో ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.